శ్రీమతి కుంచాల సునీత గారు, అలాగే లీగల్ సెల్ సర్వీసెస్ మేడం పద్మావతి గారు, అడిషనల్ కలెక్టర్ యాదిరెడ్డి గారు, అడిషనల్ డీసీపీ జయరామ్ గారు, అట్లాగే మేఘనా medical dental college principal Pratap Kumar గారు, సిసిఆర్పి ACP Ravinder Reddy గారు, వేదిక మీద ఉన్న పెద్దలు అందరికీ నమస్కారాలు. ముందుగా ఈరోజు ఈ ట్రాఫిక్ అవేర్నెస్ అనేది ఎందుకు ఇంత ప్రాముఖ్యత ఇస్తున్నామంటే, మనం ఎక్కడ చూసినా ప్రతిరోజు ఏదో ఒక చోట ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. చాలామంది తమ విలువైన ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. దానికి తగినట్టుగా మనం ఎలాంటి పరిష్కార మార్గాలు కనుగొనాలి, how to control the accidents అనేది మనము ఈ ప్రోగ్రామ్స్ ద్వారా ప్రజల్లో మంచి అవేర్నెస్ కల్పించి మరి ఇలాంటి యాక్సిడెంట్స్ జరగకుండా చేయాలనే ఉద్దేశంతో మా నిజామాబాద్ ట్రాఫిక్ పోలీసు మా సిపి గారు ఆదేశానుసారము ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. అయితే మన భారతదేశ జనాభా 142 కోట్లు దాటింది. దానికి తగ్గట్టుగా మనకు రోడ్స్ కానీ ఇలాంటి సరిపోనందున ప్రమాదాలు ఎక్కువగా జరుగుతూ ఉన్నవి. మనొకసారి మన భారతదేశంలో ఎన్ని యాక్సిడెంట్స్ రోజు అవుతూ ఉన్నవి, సంవత్సరానికి ఎంతమంది చనిపోతుందో చూసుకుంటే, ముందుగా డ్రైవింగ్ అనేది, డ్రైవింగ్ is an art అన్నారు. అంటే డ్రైవింగ్ చేయడం కాదు, ఏదో ఎలా నడపాలి, ఒకవేళ ఎదుటి వ్యక్తి అడ్డదిడ్డంగా నడిపి వచ్చినా కానీ మనం ఏదో ప్రమాదం నుంచి తప్పించుకోవాలి, మనం ఏ విధంగా సేఫ్ డ్రైవింగ్ చేయాలి అనేది డ్రైవింగ్ అన్ ఆర్ట్ అన్నారు. ఒకసారి మన ఇండియాలో చూస్తే టోటల్ 2022లో 4,61,312 యాక్సిడెంట్స్ జరిగినాయి. అందులో 1,68,491 పర్సన్స్ చనిపోవడం జరిగింది. అందులో 4,43,366 పర్సన్స్ చనిపోవడం, ఇంజూర్డ్ అవ్వడం జరిగింది. ఇదే 2021 నుంచి 2022కి వచ్చేటప్పటికి 11% ఇంక్రీజ్ అయింది యాక్సిడెంట్స్. మనం ఎంత కంట్రోల్ చేయాలనుకున్నా కానీ మరి యాక్సిడెంట్స్ పెరుగుతూ ఉన్నవి, పర్సంటేజ్లో పెరుగుతూ ఉన్నవి. మనకు ప్రతిరోజు 1264 యాక్సిడెంట్స్ జరుగుతూ ఉన్నవి. అందులో 462 పర్సన్స్ డైలీ చనిపోవడం జరుగుతూ ఉంది. పర్ అవర్కి 90 డెత్స్ అవుతూ ఉన్నవి ఇండియాలో పర్ అవర్కి.
నేషనల్ హైవే మీదనే ఎక్కువ జరుగుతూ ఉన్నవి. ఎందుకంటే నేషనల్ హైవే మీద ఎక్కువ జరగడానికి కారణం ఏంటంటే ఓవర్ స్పీడ్ పోవడము. నేషనల్ హైవే మీద చూస్తే 32% 32% 9% అంటే 100% 32% నేషనల్ హైవే మీద యాక్సిడెంట్ జరుగుతూ ఉన్నవి. దానిలో 6,038 మెంబర్స్ నేషనల్ హైవే మీద చనిపోవడం జరిగింది. 61,038 మెంబర్స్ నేషనల్ హైవే మీద చనిపోవడం జరిగింది. స్టేట్ హైవే మీద 23%, ఇది 41,012 members. Other roads 43%, 60 other roads 43%, 66,441. మన భారతదేశంలో జనాభా ఏ విధంగా పెరిగిపోతుందో అదే మాదిరిగా వెహికల్స్ కూడా పెరిగిపోతూ ఉన్నవి. వెహికల్స్ చూస్తే ఇండియాలో 326 మిలియన్స్ వెహికల్స్ ఉన్నాయి. 326 అంటే 32 కోట్ల 60 లక్షల వాహనాలు ఈరోజు మన భారతదేశంలో రోడ్లపైన తిరుగుతూ ఉన్నవి. ఇందులో టూ వీలర్సే. ఇది డాటా మార్చి 31, 2020 నాటికి, అంటే ఈ 3 సంవత్సరాలు కూడా చాలా వాహనాలు రోడ్డు మీదకి వస్తుంటాయి. అంటే మీరు ఇమాజిన్ చేయండి ఎన్ని వాహనాలు రోడ్డు మీద రోజు తిరుగుతూ ఉన్నవి, అందుకనే ఏ విధంగా యాక్సిడెంట్ జరుగుతూ ఉన్నది. అందులో 74% టూ వీలర్సే ఉన్నాయి. ఈ 32 crores 60 lakhsలో 74% టూ వీలర్సే తిరుగుతూ ఉన్నవి. మిగతా రిమైనింగ్ 4 వీలర్ కావచ్చు, తర్వాత 3 వీలర్స్ కావచ్చు. 25,228 persons died by two wheelers. Over speed, అందులో ఓవర్ స్పీడ్ వల్లనే, అంటే మనకు యాక్సిడెంట్ కావడానికి చాలా కారణాలు ఉన్నాయి. అందులో ఓవర్ స్పీడ్ వల్ల 77% ఓవర్ స్పీడ్ వల్ల చనిపోతూ ఉన్నారు. ఓవర్ వెహికల్ డెన్సిటీ అంటే వెహికల్ అంటే రోడ్డు మీద పోతా ఉంటే చూడండి మీరు ఎన్ని వెహికల్స్ ఎంత అంటే డెన్సిటీ చూస్తే 2010లో పర్ కిలోమీటర్కి 26 వెహికల్స్ ఉంటే 2019 వచ్చే వరకు 47 వెహికల్స్ అయినాయి డెన్సిటీ ఒక కిలోమీటర్ డిస్టెన్స్లో. మరి ఎందుకు యాక్సిడెంట్స్ అవుతా ఉన్నాయి? ఈరోజు భారతదేశంలో 1,68,000 మంది చనిపోతున్నారంటే దీని కారణాలు ఏంటంటే ఓవర్ స్పీడ్ ఉండొచ్చు, drunk and drive, wrong side driving, use of mobile phones, signal jumping, ఇలాంటి కారణాలు. ఇంకా ఇవే కాకుండా మిగతా కారణాలు ఉన్నవి. భారతదేశంలో ఎక్కువ యాక్సిడెంట్స్ అయ్యి మొదటి స్థానంలో ఉన్న రాష్ట్రము తమిళనాడు. ఇక్కడ 18,972 మెంబర్స్ 22లో చనిపోవడం జరిగింది. నెంబర్ 1 ప్లేస్లో ఉంది. తెలంగాణకు వస్తే మనది 7th ప్లేస్లో ఉంది. ఇక్కడ 7,505 మెంబర్స్ తెలంగాణ చనిపోవడం జరిగింది.
ఏజ్ గ్రూపు చాలామంది యాక్సిడెంట్లో ఏ గ్రూప్లో చనిపోతున్నారంటే 18 to 35 age group, 25 age group చూస్తే 19.8%, 18 to 25 age group 19.8, అట్లాగే 25 to 35 age group 25.3, 35 to 45 years age group 21%. మనకి 18 to 35 age group అనేది it is very important for nation because we are losing the human resource. ఈ హ్యూమన్ రిసోర్స్ అనేది మనకు చాలా అవసరము. ఈ ఏజ్ గ్రూప్లో ఉన్న వాళ్ళు they are settle in the వేరే సెక్టర్స్, ఏదో ఒక సెక్టర్లో వాళ్ళు సెటిల్ అయి ఉంటారు. మరియు ఫ్యామిలీ మెంబర్స్, పేరెంట్స్ కావచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, వాళ్ళందరూ కూడా వారిపైన డిపెండ్ అయి ఉంటారు. మరి ఒక కుటుంబ పెద్ద చనిపోతే కుటుంబానికి ఎంత లాస్ అవుతుందో అదే మాదిరిగా కూడా దేశాన్ని కూడా మనం అంతే ఎకానమీ కోల్పోతూ ఉంటాము. అంటే హ్యూమన్ రిసోర్స్ ఎప్పుడైతే మనం లాస్ అవుతూ ఉంటామో మన ఎకానమీ కూడా మనం లాస్ అవుతూ ఉంటాము. కాబట్టి ఈ ఏజ్ గ్రూపు మనకి 18 to 45 age group మొత్తం కలిస్తే 61.5% అవుతుంది. కాజెస్ ఫర్ యాక్సిడెంట్స్, యాక్సిడెంట్స్ కావడానికి కారణాలు ఏంటంటే ముఖ్యంగా మనం ఎంతసేపు వేరే వేరే కారణాలు చెప్తూ ఉంటాం, కానీ ముఖ్యంగా హ్యూమన్ ఎర్రర్స్, మానవ తప్పిదాలు. హ్యూమన్ ఎర్రర్స్ అంటే మనం వాహనాన్ని నడపడం వల్ల నడిపేటప్పుడు మనం ఏ విధంగా తప్పిదాలు చేస్తాం ఇంతకుముందు చెప్పడం జరిగింది. ఓవర్ స్పీడ్ ఉండొచ్చు, డ్రంక్ అండ్ డ్రైవ్ ఉండొచ్చు, తర్వాత రాంగ్ సైడ్ డ్రైవింగ్ ఉండొచ్చు, mobile use of mobile phone ఉండొచ్చు. ఇవన్నీ హ్యూమన్ ఎర్రర్స్. దాంతోపాటు వెహికల్ కండిషన్ సరిగా లేకపోతే కూడా అప్పుడప్పుడు అంటే బ్రేక్ సరిగా లేకపోవచ్చు, లైట్ సరిగా లేకపోవచ్చు, సైడ్ మిర్రర్స్ లేకపోవచ్చు, ఇలాంటి వెహికల్ కండిషన్ వల్ల కూడా యాక్సిడెంట్ జరుగుతూ ఉంటాయి. దాంతోపాటు మనకి రోడ్డు కండిషన్ బాగాలేకపోతే కూడా road condition and weather condition. మనం ఇప్పుడు ఉదాహరణ వెదర్ రోడ్డు టర్నింగ్ దగ్గర ప్రాపర్ లేక అంటే ఎంతైతే ఉండాలో టర్నింగ్ దగ్గర అంతగా ఆ లిమిట్లు లేకుండా, లేకపోతే వెదర్ కండిషన్ సరిగ్గా లేకుంటే, అంటే ఇప్పుడు వింటర్ సీజన్ వచ్చింది అనుకోండి, ఢిల్లీ లాంటి నగరాల్లో వెదర్ కండిషన్ లేకపోవడం వల్ల చాలా ప్రమాదం జరుగుతూ ఉన్నాయి. మీరు అందరూ కూడా మీరు చూస్తూనే ఉన్నారు. అట్లా తెలంగాణ ఒకసారి వస్తే తెలంగాణలో కూడా ప్రతి ఇయర్ 7,000 అంటే 22లో చూస్తే 7,500 మెంబర్స్ చనిపోవడం జరిగింది. ఇది ఇండియాలో 4.9%. మన తెలంగాణలో కూడా 1 crore 50 lakhs vehicles ఉన్నాయి. అంటే మన పాపులేషన్ నియర్లీ 3.5 కోట్ల నుంచి 4 కోట్ల మధ్యన ఉంటే 50% వెహికల్స్ మనము యూజ్ చేస్తున్నాము. అట్ the same time మనము మా రోడ్ మాత్రం డెవలప్ కావడం లేదు. దానివల్ల ప్రమాదం జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మీరందరూ కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా మీ ఏజ్ గ్రూప్ అంతా కూడా 18 to 35 age, 30 years age group కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా మీ వాహనాలను నడుపుతుండాలి. మీతో పాటు మీ రిలేటివ్స్ కానీ మీ ఫ్రెండ్స్ కానీ ట్రాఫిక్ మీద అవేర్నెస్ కల్పించినప్పుడే మనము ఇలాంటి యాక్సిడెంట్స్ కాకుండా గురవుతాము. కాబట్టి మీరందరూ కూడా ఇలాంటి జాగ్రత్త తీసుకుంటారని కోరుతున్నాను. Thanks.
Thank you sir, మీ అమూల్యమైనటువంటి సందేశానికి ధన్యవాదాలు.